నిన్నగాక మొన్న పుణెలో డ్రంక్ డ్రైవ్ ఎంతటి ముప్పు తెచ్చిందో చూశాం. క్షణాల వ్యవధిలో రెండు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. గతంలో హైదరాబాద్లో కూడా డ్రంక్ డ్రైవ్ వల్ల ఎన్నో ప్రమాదాలు జరిగి కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అయినా కూడా కొందరిలో మార్పు రావడం లేదు. ఇప్పుడు తాజాగా మన హైదరాబాద్లోని నాగోలులో ఓ యువతి, యువకుడు మద్యం మత్తులో హల్చల్ చేసిన విషయం తెలిసిందే.
But still,
Wasting your time, please go your.
You are not, you are spoiling the not here, no, you can go that side, no.
మీరు వెళ్ళండి అమ్మా, పడేసి మీరు వెళ్ళిపోండి.
Why you are?
No, I won't stop, I won't stop.
This is not correct.
No.
This is not at all correct. Hello.
అరే, you better stop it. You better stop it.
No, I won't, I won't.
అరే, అలా నీకు నీ నీ గుద్దాకి నీకు ఏమైనా సిగ్గుండాలా?
నీకుండాలా, నీకుండాలి. సిగ్గుండే వాళ్ళకి పని చేయరు.
ఏంది? ఆ, నువ్వు తాగి తందాలు చేసినప్పుడు ఏం లేదా?
సిగ్గుండే వాళ్ళు కొద్దిగా మైండ్ ఉండే వాళ్ళకి పని చేయరు. మైండ్ ఉండే పని చేయరు.
నువ్వు తాగి తందాలు చేసినప్పుడు లేదా?
ఈ పని చేయరు, ఆ పని మైండ్ ఉండే వాళ్ళు పని చేయరు.
ఆ? నువ్వు రోడ్ల మీద ఆగు, నువ్వు రోడ్ల మీద ఆగు, నువ్వు రోడ్ల మీద ఆగు.
Sir, please.
నీకు నీ వయసుకు ఉండాలా సిగ్గు?
అదే అదే ఉండాలా, అదే ఉండాలా, అదే ఉండాలా.
చూడు ఎట్లా మాట్లాడుతుంది.
తాగింది, తాగి తాగి.
తాగింది. ఇద్దరు చేతుల బాటిల్స్ ఉన్నాయి. అదే అన్నాము, ఏడ తాగుతురు మీరు అంటే నువ్వు తాగలేదా?
స్థానిక ఫతుల్లాగూడ ఏరియాలో ఓ యువతి, యువకుడు ఉదయం ఆరు గంటలకి కారులో వచ్చి నడిరోడ్డుపై బహిరంగంగా మద్యం సేవిస్తూ కనిపించారు. బహిరంగ ప్రదేశాల్లో ఇలా చేయడం సరికాదని మార్నింగ్ వాక్కు వచ్చిన వారు వారించారు. పూర్తిగా మద్యం మత్తులో ఉన్న వాళ్ళిద్దరూ వాకర్స్తో ఘర్షణకు దిగారు. నోటికొచ్చింది మాట్లాడుతూ హడావిడి చేశారు. కాగా వీరిద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగులు అని తెలిసింది.
Just because I don't you, you gonna do. అరే, he's చూతియా రే. ఎవరు చూడతాది?
చూపిస్తా, ఎవరు చూతి అనే చూపిస్తా, స్టేషన్ లో చూపిస్తా.
ప్లీజ్. చూడు, ఆ పిల్ల చూడు. Don't don't touch her. Don't touch. Don't touch.
He's
She
She did. Hello brother, she did. She raise the voice.
she
ఏ చూతియా.
You.